నాలుగుఅద్భుతమైన యోగాలతో వినాయకుడు ప్రకటించాడు లక్ష్మీ కటాక్షం. 2024వ సంవత్సరంలో వినాయక చవితి పండుగ రానే వస్తుంది. సెప్టెంబర్ 7వ తేదీన హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే వినాయక చవితి పండుగను జరుపుకోబోతున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలందరూ వాడవాడలా గణపతి విగ్రహాలను తీసుకువచ్చి ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. గణేష నవరాత్రులను 9 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. అయితే గణేష్ చతుర్థి రోజు అదృష్టాన్ని మార్చే ఒక గొప్ప యోగం ఏర్పడుతుంది. వినాయక చవితి నాడు భద్రవాస యాగం. ఈ యాగంలో ఎవరైతే వినాయకుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అఖండ ధనయోగం కలుగుతుంది. వినాయక చవితి పండుగ రోజు వినాయక చవితి పూజ సమయంలో భద్రవాస యాగం ఏర్పడుతుంది. వినాయక చవితి పండుగ హిందూ మతంలో భాద్రపద శుక్లపక్ష చతుర్థి నాడు జరుపుకుంటాము. ఈసారి వినాయక చవితి పండుగ రోజు ఉదయం 4:20 భద్రవాస్ యోగం ఏర్పడుతుంది. ఇది సాయంత్రం 5:37 ముగుస్తుంది. భద్రవాస యాగంతో పాటు మరో 3 యాగాలు. భద్ర పాతాళంలో ఉండే సమయాన్ని భద్రవాస యాగం అంటారు. భద్రుడు పాతాళంలో ఉన్నాడు కారణంగా భూలోకంలో నివసించే వాళ్లకు మంచి జరుగుతుందని, సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇక అంతేకాదు, ఈసారి వినాయక చవితి పండుగ రోజు బ్రహ్మయాగం, ఇంద్రయాగం కూడా ఏర్పడుతున్నాయి. ఈ రోజునే ఏర్పడే సిద్ధయోగం కూడా చాలా ప్రయోజనాలను చేకూరుస్తుంది. వారికి సిరి సంపదలను ఇచ్చే వినాయకుడు. అంతేకాదు, ఈ సంవత్సరం చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రాలు కూడా ఈ రోజునే కనిపిస్తాయి. స్వాతి నక్షత్రం చదువుల తల్లి సరస్వతీదేవికి, చిత్తా నక్షత్రం శక్తికి చిహ్నంగా చెప్పబడుతుంది. అటువంటి ఈ నక్షత్రాలు కనిపించటం కూడా వినాయక చవితి నాడు జరుగుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ యాగాల సమయంలో గణేశుణ్ణి పూజిస్తారో వారిని గణేశుడు సకల సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో ఆశీర్వదిస్తారని చెబుతారు. వినాయకుడిని పూజిస్తే కష్టాలకు, బాధలకు చెక్. ఆది పూజలు అందుకునే గణనాథుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించటం వలన జీవితంలోని అన్ని రకాల కష్టాలు, బాధలు తొలగిపోతాయని చెప్తారు. గణేష్ చతుర్థి నాడు ప్రత్యేక యాగాల సమయంలో వినాయకుణ్ణి పూజిస్తే ఆదాయం మరియు సౌభాగ్యం పెరుగుతాయి.